పని కట్టుకుని అదే పనిగా నా దగ్గరకు వచ్చావమ్మా. నా పైన ప్రేమతో వచ్చావనుకున్నాను. నన్ను చూడాలనేటటువంటి ఆ యొక్క కోరిక మేరకు నా దగ్గరకు వచ్చావనుకున్నానమ్మా. ఈరోజు నీ కుమారుల పక్షానికి నన్ను రమ్మని చెప్పి కోరుకుంటున్నావే. ఈ రోజు నీవు నీ కుమారుల పక్షానికి రమ్మని పిలుస్తున్నావే. ఏమ్మా, ఆ రోజు కురు సభా భవనములో జూదమాడి సర్వము కోల్పోయినటువంటి ఆ పాండవులు విదురుడి ఇంట్లో నిన్ను పెట్టేసి అరణ్య అజ్ఞాతవాసాలకు వెళ్ళిపోతూ ఉంటే, రే ధర్మరాజా, నేను విదురుడి ఇంట్లో ఉండనురా, పరాయి వారి పంచలో పడి ఉండవలసిన కర్మ నాకేమిటిరా? నా కుమారుడు ఉన్నాడు, నా కర్ణుడు ఉన్నాడు, వాడు కన్యప్రాయంలో నా కడుపున పుట్టిన బిడ్డ, నేను వాడి ఇంట్లో ఉంటానని చెప్పి ఒక్క మాట చెప్పలేకపోయావా? ఆ రోజు గుర్తురాని కొడుకు ఈ రోజు నీ కొడుకులతో యుద్ధం చేశాడు. యుద్ధ సమయం వచ్చేసరికి కుమారుడు గుర్తుకొచ్చాడా? అమ్మా, లోకానికి భయపడి లోకులకు ఎరిసి ఆ రోజు నీవు నన్ను నదిలో వదిలిపెట్టేస్తావు. బుక్కెడు పాలిచ్చి పెంచలేక నన్ను వదిలిపెట్టేస్తావమ్మా. ఈ రోజు ఈ కొడుకు ఏమైనా కన్న తల్లికి పట్టెడు అన్నం పెట్టుకోలేని దౌర్భాగ్యుడు అనుకున్నావా? నిన్ను పోషించుకోలేను అనుకున్నావా? ఈ కుమారుడు నీకు అప్పుడు గుర్తు రాలేదా? అమ్మా, ఆ రోజు నీవు నన్ను నదిలో వదిలిపెట్టేస్తావే. ఆనాడు సూతుని చేతికి దొరికితి, సూతగలత్రము పాలు త్రాగితి, సుతుడు సూతుడని సుతకులాంగనను పరిణయమాడితి, సూత కుమారులకు జన్మ నిడితి, సర్వ ప్రపంచముచే సూతుడనని ముద్ర వేయించిన నేను ఏ విధంబున రాజని చెప్పుకో అమ్మా. అమ్మా, ఆ రోజు నువ్వు నదిలో వదిలిపెట్టేసినప్పుడు నేను ఒక సూతుడి చేతికి దొరికాను. సూత కులాంగన అయినటువంటి రాధాదేవి పాలు త్రాగి పెరిగాను. సూత కులాంగనను పెళ్లి చేసుకున్నాను, సూత కుమారులకు జన్మనిచ్చాను, సూతుడు సూతుడని ప్రపంచం చేత ముద్ర పెట్టాను. అట్లాంటి నేను ఈ రోజు తగుదునమ్మా అంటూ రాజుని చెప్పుకుని ఈ పక్షానికి రమ్మంటావా?
నేను రాలేనమ్మా. కేవలం నన్ను మాత్రమే నమ్ముకుని ఇంత యుద్ధానికి సిద్ధపడినటువంటి ఆ దుర్యోధనుడికి స్వామి ద్రోహం చేయమంటావా తల్లి? నీ వలన కులము చెడిపోయాను ఆ రోజు, ఈ రోజు గుణం చెడిపోమంటావా? కులము కంటే గుణం ముఖ్యం కదా, నేను రాలేనమ్మా. కర్ణ, ఆ పాండవీయాన్ని నేను తట్టుకోలేనురా. అలాగైతే చేతికి దొరికినటువంటి ఐదుగురు అన్నదమ్ములను కూడా చంపకుండా వదిలిపెట్టేయాలి. ఎంత ప్రేమమ్మా పాండవులంటే నీకు. అలాగే వదిలేస్తాను. ధర్మరాజును, భీముణ్ణి, నకులుణ్ణి, సహదేవుణ్ణి వదులుతాను, కానీ ఆ అర్జునుణ్ణి మాత్రం వదిలిపెట్టను. ఉండేవాడైనా ఉండాలి, లేకుంటే నైనా ఉండాలి. మా ఇద్దరిలో ఎవరో ఒకరు మాత్రమే మిగలాలి. కర్ణ, అలాగైతే ఆ పాండవీయం తప్పదా నాయనా? లేదమ్మా. ఆ యుద్ధ భూమిలో నా చేతిలో అర్జునుడే కనుక చచ్చిపోయినట్లయితే అప్పుడు నేను పాండవుల పక్షాన వచ్చి చేరుతాను. అప్పుడు కూడా నీకు ఐదుగురు పాండవులు, 5 మంది బిడ్డలు ఉంటారు. ఒకవేళ ఆ యుద్ధ భూమిలో అర్జునుడి చేతిలో ఈ కర్ణుడే కనుక మరణించినట్లయితే, కర్ణ, అవునమ్మా, ఈ కర్ణుడే కనుక చచ్చిపోతే నీ బిడ్డలైనటువంటి పాండవులకు ధర్మరాజా కర్ణుడు నీకు అన్నరా, నేను పేగు తెంచి జన్మనిచ్చిన బిడ్డరా, కన్యప్రాయములో నా కడుపున పుట్టినటువంటి కుమారుడు రాది, వారి చేత నాకు కాసింత పిండ ప్రదానము చేయించమ్మా, వారి చేత కాసిన తిలోదకాలు వదిలించమ్మా, మరొక్క జన్మలోనైనా నీ గర్భవాసాన పుట్టి మాతృ ప్రేమను పొందేటటువంటి అవకాశాన్ని మరి భగవంతుణ్ణి కోరుకుంటాను అనగానే కర్ణాని చెప్పి ఒక్కసారి ఆ కుమారుణ్ణి అట్లా కౌగులించుకున్నదట. ఏ జన్మమున ఏ తల్లి బిడ్డల కేడు చేసి తినో, ఏ జన్మంబున ఏ కన్న తల్లి ఎదురుగొట్టినో, ఈ జనంబున నీకు నాకు రుణము లేకపో కొడుకా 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 ఆ ఆ కర్ణ, ఏ జన్మలో ఏ తల్లి బిడ్డ.
వేరు చేస్తారు. ఏ జన్మలో ఏ కన్న తల్లి ఉసురు పెట్టుకున్నాదో, ఏ జన్మలో ఏ పాపమునకు వడిగట్టినాదో, ఈ జన్మలో నీకు నాకు రుణము లేకపోయిందిరా నాయనా అని ఆ కన్న కొడుకును కౌగలించుకుని గొల్లున ఏడ్చిందట కుంతీదేవి. అమ్మా ఒక్కసారి నీ ఒడిలో పడుకుంటానమ్మా అన్న అనగానే ఆ కర్ణుణ్ణి అక్కున చేర్చుకుని కన్న బిడ్డను అలా తల నిమురుతూ ఒడిలో పడుకోబెట్టుకున్నదట. మాతృ ప్రేమ చేత ఆ ముసలి వయసులో ఆ వృద్ధాప్యములో కుంతీదేవికి చనుబాలు ఉద్భవించాయి భక్తులారా. కర్ణ, ఈ చనుబాలు తాగునాయనా అన్నది. అమ్మా నదీ స్నానం ఆచరించి వస్తా, అయితే కర్ణ ఒక్క కోరిక కోరుకుంటాను రా. అడుగమ్మా. నీ దగ్గర అదేదో అశ్వసేనుడు అనేటటువంటి నాగాస్త్రము ఉన్నదట కదా, ఆ నాగాస్త్రాన్ని అర్జునుని పైకి ఒక్కసారి మాత్రమే వెయ్యరా, రెండవసారి వెయ్యవద్దు అన్నాడు. అమ్మ, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పదంటారు కదా, నన్ను కనగానే నదిలోకి విసిరేశావు, పైన ఎక్కడి నుండి వస్తుందమ్మా ఆ ప్రేమ? ఆ అర్జునుడు ఎలాగైనా బ్రతకాలి అనేటటువంటి ఆ యొక్క ఉద్దేశము చేత నాగాస్త్రాన్ని ఒక్కసారి మాత్రమే వెయ్యమంటున్నావా అమ్మా? కన్న ప్రేమ అంటే ఇదే కాబోలు కదా, కన్న తల్లి ప్రేమ అంటే ఇదేనేమోనమ్మా. అలాగే తల్లి అని మాట ఇచ్చి నదీ స్నానానికి వెళ్ళాడు కర్ణుడు. ఒక ఆకును దొన్నెగా చుట్టి ఆ పాలను పిండి అక్కడ పెట్టిందట. నల్ల పిల్లి రూపంలో వీళ్ళిద్దరినీ చూస్తున్నాడు కృష్ణుడు. ఈమెం చెబుతుందో ఆయన ఏమంటాడో వింటున్నాడు. అరే ఈ అమృతతుల్యమైన మాతృమూర్తి పాలు త్రాగితే కర్ణునికి చావు లేదని ఎంచి ఆ నల్ల పిల్లి వచ్చి ఆ పాలన్నీ నేలపాలు చేసేసింది భక్తుల. నదీ స్నానము పూర్తి చేసుకుని వచ్చాడు. అమ్మా ఎక్కడ తల్లి పాలు అన్నాడు. నాయన పాడు పిల్లి ఎక్కడి నుంచి వచ్చిందో కానీ పాలన్నీ నేలపాలైపోయాయిరా అన్నాడు. అనగానే గొల్లున ఏడ్చాడట. అమ్మా ఈ జన్మకు మాతృమూర్తి యొక్క ప్రేమను ఆస్వాదించే అదృష్టం నాకు లేదు. పోనీలే అమ్మా, పోనీలే, ఇక ఎవరైనా చూస్తే ఏమని అనుకుంటారు, వెళ్ళమ్మా అని ఆ కన్న తల్లిని అట్లా సాగనంపి ఆయన వెడుతున్నాడట. ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపరా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా? ఈశా మహేశ, అమ్మను ఒకసారి చూపరాదా? రమ్మని నీవైనా చెప్పరాదా? పాపను నా పైన జాలి లేదా? అమ్మ ఒడిని ఆడలేదు, అమ్మ పాలు త్రావలేదు, అమ్మ ఒడిని ఆడలేదు, అమ్మ పాలు త్రావలేదు. తీయనైన అమ్మ మాట కలనైనా వినలేదు. తీయనైన అమ్మ మాట కలనైనా వినలేదు. అమ్మా అమ్మా అని ఎంత పిలిచినా రాదు. ఈశా మహేశ, అమ్మను ఒకసారి చూపరాదా? రమ్మని నీవైనా చెప్పరాదా? పాపను నా పైన జాలి లేదా? ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది. ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది. పులిపాలను తేలగా ముద్దు గణపతి, కొమరయ్యను లాలించట తల్లి పార్వతి. ఈశా మహేశ, అమ్మను ఒకసారి చూపరాదా? రమ్మని నీవైనా చెప్పరాదా? పాపను నా పైన జాలి లేదా? ఈశా మహేశ.
ఎప్పుడైతే ఆ ప్రకారముగా అనేక విధాలుగా బాధపడుతూ ఆ తల్లి కొడుకు ఇరువురు కూడా ఒకరినొకరు వదలలేక వదలలేక కన్నీరు పర్యంతం అవుతూ ఆ తల్లి ఒడిలో కొద్దిసేపు సేద తీరాడట కన్న కొడుకైనటువంటి కర్ణుడు. అమ్మా, ఈ జన్మలో కన్న తల్లి యొక్క స్పర్శ ఎట్లా ఉంటుందో తెలియదు అనుకున్నాను. కన్న తల్లి ఒడిలో ఉన్న హాయి ప్రపంచంలో ఎక్కడా దొరకదని అందరూ అంటూ ఉంటే ఏమో అనుకున్నాను. ఈనాటికి నీ ఒడిలో నిద్రించే అదృష్టం కలిగిందమ్మా అని ఆ కన్న తల్లికి పాద ప్రక్షాళన చేసి కన్న తల్లికి నమస్కరించి, అమ్మా ఆ రోజు నీవు నన్ను నదిలో వదిలిపెట్టావే, అప్పుడే నా యొక్క పెట్టెలో నీవు చించి పెట్టిన ఆ పవిటి చెరువు ఇప్పటికీ నా పూజా గదిలో ప్రతినిత్యము కన్న తల్లిగా భావించి ఆ పవిటి చెరువుకు పూజ చేస్తున్నానమ్మా. ఈ జన్మకు నీవు నాకు తల్లివని నాకు ఎప్పుడో తెలుసు దేవేంద్రుని ద్వారా తెలిసినా కూడా ఎన్నోసార్లు నువ్వు కనిపించినప్పుడు అమ్మా అని పిలవాలని, దగ్గరకు రావాలి అని, నిన్ను కౌగలించుకోవాలని నాకు అనిపించినా నీవు సుక్షత్రియ సంజాతవు గనుక, నేను సూతుడని బిరుదు పొందినాను గనుక నీ దగ్గరకు వచ్చే అర్హత లేదని చెప్పి నేను రాలేకపోయానమ్మా. ఇన్ని రోజులకు నా కోరిక నెరవేరిందమ్మా అని ఆ తల్లిని వదలలేక వదలలేక ఏడ్చి ఏడ్చి రోధించి రోధించి ఆ కర్ణుడు కన్న తల్లికి వీడ్కోలు చెప్పినాడు. భక్తులారా, జై శ్రీమద్ రమారమణ గోవింద. భక్తులారా, రేపటి రోజున భీష్మ పతనం అనేటటువంటి ఘట్టాన్ని తెలియజేస్తానండి. ఈరోజు రాత్రికి నర్తనశాల కీచక వధ అనేటటువంటి నాటకం ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర నాట్య కళామండలి వారి యొక్క ఆధ్వర్యంలో మా అన్నగారైనటువంటి మేనేజర్ గారు మద్దిపట్ల సుకుమార్ నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క మంచి మంచి గొప్ప గొప్ప కళాకారులు పేరు మోసినటువంటి.